thank you ప్రచారాన్ని సృష్టించేటటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతుంది ఈ ప్రతిపక్ష హోదా మీద ఈ తప్పుడు వార్తలు క్రియేట్ చేసేటటువంటి కుల మీడియాని సూటిగా ప్రశ్నిస్తున్నా ఇవాళ మాట్లాడినటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా పవన్ కళ్యాణ్ గారిని అయ్యా మీకు నిజంగా రాజ్యాంగం గురించి తెలిసి కానీ ఉంటే మీరు నిర్వహిస్తున్న అనుభవిస్తున్నటువంటి మీ డిప్యూటీ ముఖ్యమంత్రి అనేటటువంటి పదవి రాజ్యాంగబద్ధంగా మీకు వచ్చిందా అసలు రాజ్యాంగంలో ఉందా ఒకసారి చదువుకోను పక్క వాళ్ళు చెప్పేటప్పుడు తప్పుడు సలహాలు విని మీరు మాట్లాడితే మీరే చిన్నపోతారు చులకనవుతారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతున్నా మీరు నిర్వహిస్తున్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేటటువంటి పదవి రాజ్యాంగంలో ఉందా ఉంటే చూపించండి పది పర్సెంట్ సీట్లు ఖచ్చితంగా ఉండాలనే నియమం నిబంధన రాజ్యాంగంలో ఉందా ఉంటే చూపించండి ఆరు పర్సెంట్ ఓటింగ్ వచ్చినటువంటి మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మీరు రాజ్యాంగం గురించి చెప్తారు దాదాపు నలభై పర్సెంట్ వచ్చినటువంటి పార్టీని రోడ్డు మీద నిలబెట్టి ఆరు పర్సెంట్ ఓటింగ్ లేనటువంటి మీ పార్టీకి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చైర్మన్ ఎలా వచ్చింది మీకు అసలు ప్రజాస్వామ్యం అంటే మీకు అర్థం తెలుసా ప్రజాస్వామ్యం యొక్క దాని విలువేంటో తెలిసినట్లయితే ప్రజాస్వామ్యం యొక్క అర్థం తెలిసినట్లయితే ప్రతిపక్షం యొక్క విలువ మీకు తెలుస్తుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే ఒక్క పార్టీ ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై శాతం ఓటింగ్ కలిగినటువంటి పార్టీ మీరేంటి పిఎసీ చైర్మన్ అనేది ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీకి ఇచ్చేటటువంటి పదవి ఎలా తీసుకున్నారు మీరు ఈరోజు ఉన్నటువంటి పార్టీలన్నీ జత కట్టి కలసి కట్టి ఒక అసత్యపు ప్రచారాన్ని మాపై చేసి మీరు అధికారంలోకి వచ్చారు ఏ మీ మీ స్వశక్తితో ఏమైనా గెలిచారా మీరు మీరు ఒంటరిగా పోటీ చేసి గెలిచారా ఈవీఎంలు మేనేజ్మెంట్ ఒకవైపు అనేక ఆరోపణలు ఉన్నాయి ఎన్ మాస్క్ లాంటి సాంకేతిక పరిజ్ఞానం సొంతంగా కలిగినటువంటి వ్యక్తే దాని మీద కామెంట్ చేశారు ఒకసారి వీళ్ళు చూసుకోండి దాదాపుగా మీరు చేసేటటువంటి తొమ్మిది నెలల పరిపాలనలో ఆడబిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మాట్లాడడానికి మీకు నోరు రాదు అని మీరు నిర్ణయించుకున్నారు కాబట్టే ఒక తప్పుడు సృష్టించినటువంటి వార్తలతోటి హల్చల్ చేస్తున్నారు మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద నిలదీస్తున్నటువంటి పార్టీ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి మాటల్లో వచ్చిన ఓట్లను బట్టి అయితే జర్మనీకి పోవాలి అని మాట్లాడారు అంటే ఎంత బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారు చూడండి భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఒక పదవుల్లో ఉండి భారత రాజ్యాంగం ద్వారా ఒక ఎమ్మెల్యేగా ఎన్నికై భారత రాజ్యాంగానికి విలువ ఇవ్వనటువంటి వ్యక్తులు వీళ్ళు పక్క దేశాల గురించి మాట్లాడేటప్పుడు ఒకసారి తెలుసుకోండి పిఏసీ చైర్మన్ మీ ప్రభుత్వంలో మీ పార్టీ తీసుకుంది మీరు అధికార పార్టీలో ఒక సభ్యుడు మీరు ప్రభుత్వంలో ఒక సభ్యులు ఈ భారతదేశంతో పాటు ఏ దేశంలో కూడా ప్రపంచంలో పిఎస్సీ చైర్మన్ అధికార పక్షం తీసుకున్న చరిత్రల కనుక్కోండి తెలుసుకోండి పుస్తకాలు చదివితే కాదు దానిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని కూడా మనం అందిపుచ్చుకోవాలి ఎలా ఉంది మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉందో మందుదాగే పరిస్థితి వచ్చింది ఎందుకంటే లేదు రేట్లు లేవు ఏమీ లేవు నీడు పదకొండు వేలు కందులు ఐదు వేలు అమ్ముతున్నాయి నాలుగు వేలు అయినా దిక్కు లేదు అది పరిస్థితి మందు తాగే పరిస్థితి వచ్చింది పని నాటికి రేట్లు లేవు దిగుబడి పోయింది అన్ని పోయింది ఎంత కొనసాగుతుంది ఎంత సాగుతుంది పదివేలు పదకొండు వేలు నీడు రెండు ఇరవై రెండు వేలు ముప్పై వేలు ముప్పై గింటా దిగుబడి వచ్చింది ఈ లేవు లేవు రెడ్గారు ఉన్నప్పుడు రైతులకు మంచిగా జరిగింది ఈయన చెప్పు మంచిది జరిగింది నేను రెండు వేలు అమ్మిని ఓట్లు ఏడు వందలు అమ్మిది పదమూడు వందలు అమ్మిది అన్ని మొత్తం అంతే ఆ మొత్తం అంతే వచ్చిన తర్వాత రైతులకి రైతు భరోసా అని కూడా చెప్పినట్టున్నాడు కదా దాని సంగతి ఏమీ మొత్తం రెండు వేల ఇరవై తొమ్మిదికి వేస్తారు అంత తల్ల రెండు లక్షలు ఒక కుటుంబానికి అప్పుడు హంద్రిని వాడు వెనల్పు చేసి చెరువు చెరువుకు నీళ్ళు అదే అందే విధంగా ఈ సంవత్సరంలోనే పూర్తి చేయడానికి ఎందుకంటే రాయలసీమ జిల్లాలో అత్యంతగా నీళ్ళు లేని జిల్లా అనంతపురం జిల్లా హంద్రిని వాళ్ళు ఎక్కువ పెద్దగా ఎక్కువ నీళ్ళు తెచ్చుకుంటే రాజశేఖరరెడ్డి గారు చెప్పారు నాకు బాగా గుర్తుంది దీన్ని ఎంత ఎక్కువ మనం తోడుకుంటే ఆ నీళ్ళు వస్తాయి అని మీ ప్రభుత్వానికి గుర్తుండకపోయే అవకాశం ఉంది ఎందుకంటే మీరు ఐదు టీఎంసీల తాగునీటి పథకం కింద అంద్రీని నివాను రెండు చోట్ల రవకొండలో ఒక్కసారి ఆత్మకూరు మండలంలో ఒక్కసారి శంకుస్థాపన చేశారు బాబు గారు గుర్తెచ్చుకోండి మీరు ఆఖరికి దాన్ని మేము దాన్ని యాభై టీమ్స్లు చేసాం ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతోనూ రెడ్డి గారు రఘు ఇట్లా ఆ రోజున్న మంత్రులందరూ కూడా ఆఖరికి రగన్న దివాకర్ ఇట్లా పెద్దలంతా ఆ రోజు ఈ రాష్ట్రం నుంచి ఆలోచించి జిల్లా నుంచి ఆలోచించారు ఈరోజు మీరు ఆలోచించమని మీ అధినాయకుని నొప్పించి వెడల్పు చేసి అనంతపురం జిల్లాలో ఉన్న అన్ని చిరులకు నీళ్ళు వచ్చే విధంగా నిధులను విడుదల చేయమని కోరుతా ఉన్నాం అనేకసార్లు అడుగుతా ఉన్నాం హెచ్ఎల్సి ఆధునీకరణ చేయండి అని మా సమయంలో మేము చెప్పాం మూడు వందల కోట్ల రూపాయలు ఇస్తాం మేము అని చెప్పాం కనుక ఇప్పుడు పెరిగిన ఉంటే దాని ప్రకారం హంద్రి హంద్రీనీవతో పాటుగా హెచ్ఎల్సీని కూడా మోడర్నైజేషన్కి మీరు ముందుకు రావాలి ఈ జిల్లాలో నీళ్లు తాగుతున్నారంటే బాగా గుర్తెచ్చుకుంటా ఉన్నా నేను ఈ జిల్లాలో అనంతపురం ధర్మవరం అట్లాగే ఉరవకుండా ఈ ప్రాంతాలు మొత్తం నీళ్లు తాగే పరిస్థితి అంటే చివరికి ఎక్కడి వరకు మడకసిన వరకు కూడా అది హెచ్ఎల్సి నీళ్ళు తప్ప ఇంకోటి కాదన సంగతి గుర్తు చేస్తూ ఉన్నాం ఈ జిల్లా తాగునీటిని తీర్చే ఒక వరప్రదాయని తుంగభద్ర నీళ్ళు హెచ్ఎల్సి ద్వారా దాన్ని డబ్బులు తీసుకోవాలని కోరుతా ఉన్నాం అందుకే అనేకం పెండింగ్ ఉన్నాయి ఇక్కడ బిల్డింగ్లు కట్టాలి ఆగిపోయి ఉన్నాయి మీ దయ మీరు అన్నీ ఆపేశారు చాలా చక్కగా మాట్లాడుతారు అదే ఆపే మీద ఎవరు ఆపడినారు మిమ్మల్ని ప్రభుత్వాలు కంటిన్యూస్గా నడుస్తాయని ఆలోచనే కదా నీ ప్రభుత్వం నా ప్రభుత్వం చేర చోల పాండ్య ప్రభుత్వాల రాజ్యాల్లాగా ఉంటాయా ఏమైనా ఇవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది ప్రజాస్వామ్య బద్దంగా ఆంధ్రప్రదేశ్ పరిపాలన సాగాలి ఏ ప్రభుత్వం ఉన్నా సరే గత ప్రభుత్వంలో ప్రజల కోసం చేసిన పథకాల్లో మీకు రక్షణ అంశం ఉంటే దాన్ని చర్చకు పెట్టాలి మేధావులతో మాట్లాడాలి దాన్ని నిజంగా కరెక్ట్ అయితే అమలు చేయాలి లేకుంటే సరిదిద్దాలి మరింత మెరుగ్గా ముందుకు పోవాలి ఇది కదా ప్రభుత్వాలు చేయాల్సిన పని మళ్ళీ రెవెన్యూ సదస్సులు పెడతారట పెట్టారట వీళ్ళు మళ్ళీ సర్వేలు చేస్తారట గత సర్వేకైనా ఖర్చు చంద్రబాబు నాయుడు గారు ఆయన మంత్రివర్గం కడతారని అడుగుతా ఉన్నాను ఆఖరికి అప్పుడే మర్చిపోతే ఎట్లా జగన్ అన్న బొమ్మలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారి బొమ్మలు ఎన్ని చూసింటాం మనం కనుక అటువంటి మాటలు మాట్లాడదని చెప్తా ఉన్నాను ఈ జిల్లాకు న్యాయం జరగాలి మీరు స్టార్టింగ్లోనే గవర్నర్ గారు మీరు వచ్చే ముఖ్యమంత్రి గారు చెప్పి ఉంటారు దాంట్లో డిప్టీ డిప్యూటీ సీఎం పేరు అట్లాగే నరేంద్ర మోడీ గారి పేరు కూడా చెప్పారు సంతోషం మీరంతా కలిసి ఉండాలా ఈ సమాజాన్ని దేశాన్ని ద్వేషంగాను ప్రజల్ని విడీస్తూ మొత్తం పేదల్ని ఒక మూలకు నెట్టేసి బాగా డబ్బున్న వాళ్ళకు మాత్రమే పనిచేసి మీ యొక్క కూటమి లక్షణాన్ని కోల్పోకుండా మీరు కలిసి ఉండాల్సిన అవసరం ఉన్న ఈ కాలంలో మరి అడుగుతా ఉన్న మీ ప్రభుత్వమే మాటి మాటికి చొక్కా ఇప్పి జబ్బ జబ్బ చర్చి మాట్లాడతారు ఎన్డీఏ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అని మరి మీ డబుల్ ఇంజన్తో ఆ డబల్ మోటార్లు వేసి ఢిల్లీ నుంచి ఎన్ని ఎన్ని డబ్బులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారో చెప్పాలా నిజంగా అనుకుంటే బాధేస్తుంది వీళ్ళకి ఏమన్నా ఉందో లేదు అర్థం కాదు నాకు అమరావతి గురించి మాట్లాడతారా మీరు అప్పులు తెచ్చి కట్టుకునే ఇల్లులాగది అప్పు మా వేయాలి మీరు మేము కట్టాలి మళ్ళా వాటిని ఎవరితో మాట్లాడరు హక్కున్న రాయలసీమతో మాట్లాడరు ఆల్రెడీ అనౌన్స్ చేసిన ఉత్తరాంధ్రతో మాట్లాడరు మీకు మీరు కదా మీరు తెచ్చేది గ్రాంట్గా రావాల్సిన కేంద్ర ప్రభుత్వం గ్రాంట్గా రావాల్సిన ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో అడగలేరా మీరు అట్లాగే మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ గురించి కూడా మీరు మెన్షన్ చేశారు గవర్నర్ గారు మీతో ఎన్ని సత్యదూరమైన మాటలు మాట్లాడించారు చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ వాళ్ళకి ఇది అలవాటు కావచ్చు కాక రాజకీయంగా చెప్పుకోవడం కోసం గవర్నర్ గారు మీరు ప్రథమ పౌరుడు నిజమే చెప్పాలి కదా సత్యమైన విషయాలు చెప్పాలి కదా ముప్పై లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్కి అప్పు ఉంటే మీరు ఇచ్చిన పద్నాలుగు నలభై పద్నాలుగు వేల కోట్ల కడిచిల్లర డబ్బులు మీరు మన ఇస్తే దాన్ని విడతల వారిగా ఇస్తామని చెప్తే అందులో పదకొండు వేల అప్పులు కడతామని చెప్తే ఏం మాట్లాడుతూ ఉన్నారు మీరు ఏమి ఇచ్చామని స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు స్టీల్ ప్లాంట్ గురించి మీరు మాట్లాడే అర్హత మీకు లేదు ఈ మాట అన్నందుకు మేము బాధపడతా ఉన్నా అఖిల భారత వైద్య విజ్ఞాన సంస్థ ఆంధ్రప్రదేశ్ శాఖ అనంతరం జిల్లాకు రావాలని యాభై ఎకర ఎయిమ్స్ యాభై ఎకరా స్థలాన్ని కూడా ఆ రోజు మేము చూసిపెట్టాం బత్రపల్లి లేకుంటే కూడేరు పక్క అని చివరికి ఆ రోజులు మనకు గుర్తుకుందా ఎయిమ్స్ శాఖని ఎయిమ్స్ ఎయిమ్స్ బ్రాంచ్ ఏర్పాటు చేస్తాయని చంద్రబాబు నాయుడు గారు చెప్పి మనకి ఇక్కడ కూర్చిపోయారు ఆ పేపర్ తేవడం మర్చిపోయాను నేను ఆయన ఏ జిల్లాకి ఏం చేస్తా అని చెప్పి అసెంబ్లీలో ప్రకటించిన ప్రకటన ఉంటుంది మళ్ళీ ఎస్టేం మాట్లాడదాం చట్టంలో అది అది చట్టం లేదు ఏమీ లేదు ఇప్పుడు ఈరోజ ఆఖరికి ఆ క్యాన్సర్ మనం తెచ్చింది ఆఖరికి ఆ రోజున ఆ రోజున్న హెల్త్ మిషన్లో బాగా క్యాన్సర్ స్టార్ట్ చేశాము ఇక్కడ ఈ రోజు కూడా డబ్బులు తగ్గించడమేంది రేపుపోతున్న ఈ హాస్పిటల్లో కూడా నేను పీపీపీ మూడు కింది ఇస్తా అని చెప్పి నేను పెద్ద ఆశ్చర్యపోయిన ఆఖరికి సో ఈ మూడ్ ఈజ్ లైక్ దట్ ఎప్పుడు వాటి ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి భావజాలం ప్రజలు ప్రభుత్వ ఆస్తులు ప్రజల యొక్క సంక్షేమం విద్యా వైద్యం ఎట్లా ఉండాలి రాష్ట్రంలో ప్రజలు ఎట్లా ఉండాలి ఇచ్చిన మారెట్లని పెట్టుకోవాలి ఈ ఈ భావజాలం జగన్మోహన్ రెడ్డి గారు ఇటువైపున అటువైపున అసలు ప్రజలకి అందకుండా ప్రజల్ని ఏ విధంగా మార్కెట్ ఫోర్సెస్కి బలి చేయాలి ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటు వాళ్ళకి అప్పగించాలి చివరికి ఆయన మర్చిపోవచ్చు లేదు ఆయన చాలా కన్వీనియంట్గా ఈ రోజున హైటెక్ సిటీ కట్టిన దగ్గర ఇన్సైడర్ ట్రేడింగ్ ఎంత జరిగిందని ఒక డాక్టర్ అయితే ఉంది ఒక డాక్టర్ అయితే ఉంది సేమ్ థింగ్ ఇంకొక మనుషులు మాట్లాడుకుంటా ఉన్నారు కనుక చంద్రబాబు నాయుడు గారు నిజంగా నేను ఒకటే అంటే ఒక గౌరవం కూడా ఉంది ఎందుకంటే ఆ తరానికి మిగిలిన నాయకుడు ఆఖరి నాయకుడు అతను ఆ తరానికి అతను అతని వ్యవహార ఆయన పద్ధతులు ఆయన మాట్లాడే తీరు లేక ఇచ్చే వాగ్దానాలు భవిష్యత్ తరాలకి మంచి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటాను అంతేగాని ఒక చెడ్డ సాంప్రదాయాన్ని క్రియేట్ చేయొద్దని నేను కోరుకుంటా ఉన్నాను